మెదక్ జిల్లా శంకరంపేట్ గ్రామం మండలం విరోజీ పల్లి తాండ గ్రామాల్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలను గురువారం నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవరెడ్డి, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్లు సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ బడిడు పిల్లలందరూ బడిలో ఉండాలని, ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నామని, గ్రామాలు తండాలలో విద్యా వికాసం జరగాలని, బడిడు పిల్లల కోసం ఇంటింటి సర్వే నిర్వహించామని, పౌష్టికమైన ఆహారం, నాణ్యతగల విద్య కేవలం ప్రభుత్వ విద్యాలయాల్లో మాత్రమే సాధ్యమైతుందని, విద్యార్థులు బాగా చదివి మంచి ప్రయోజకులుగా తయారు కావాలని, ఇంకా పాఠశాలలో సమస్యలు ఉంటే స్థానిక ఎమ్మెల్యే సహకారంతో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తానని అన్నారు. ముఖ్యమంత్రి సూచనల మేరకు జిల్లాలో బడిబాట కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామన్నారు. చదువుకుంటేనే ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందన్నారు. చదువుతో ప్రపంచాన్ని జయించవచ్చని, ఏదైనా సాధించవచ్చు అని విద్యార్థులు సన్మార్గంలో నడవడానికి చదివే ముఖ్య కారణమన్నారు. గతంలో ఉన్న పాఠశాలలో కంటే నేడు కొత్తదనంతో అన్ని రకాల వసతులను కల్పిస్తూ విద్యార్థులకు నాణ్యమైన, ఆహ్లాదకర వాతావరణం విద్యను అందించే ఏర్పాటు చేస్తున్నామన్నారు.
మన పేపర్ రాష్ట్రంలో కూడా అనేక రకాల పాఠశాలలు ఉన్నాయి. మైనారిటీ పాఠశాలలు ఉన్నాయి, సోషల్ వెల్ఫేర్స్ ఉన్నాయి, బీసీ వెల్ఫేర్స్ ఉన్నాయి, ట్రైబల్ వెల్ఫేర్స్ ఉన్నాయి, ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయి, గవర్నమెంట్ పాఠశాలలు ఉన్నాయి, ఎంపీ జడ్పీ పాఠశాలలు ఉన్నాయి. ఇన్ని రకాల పాఠశాలలు ఉండి ఇన్ని రకాల ఉపాధ్యాయులను ప్రభుత్వము నియామకం చేస్తూ ఉంటే మనం ఇంకా కూడా ప్రైవేట్ పాఠశాల వైపు మొగ్గు చూపడం అనేది అది భావ్యం కాదని చెప్పేసి, అది ఆర్థికంగా నష్టపోదని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ.
నుంచి 19వ తేదీ వరకు మన జిల్లాలోని అన్ని పాఠశాలల లోపల బడిబాట కార్యక్రమం మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు శంకరంపేట ఏ మండలం హెడ్ క్వార్టర్లోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల కార్యక్రమంలో.
ఆ గ్రామాల్లో ఉండే పెద్దలు అందరూ కలిసి ఎవరైతే చదువు మధ్యలో ఆపేస్తారో వాళ్ళందరినీ తీసుకొచ్చి మళ్ళీ బడిలో చేర్పించే విధంగా కృషి చేయాలనే ఉద్దేశంతో, తర్వాత ప్రభుత్వం పరంగా పాఠశాలలో ఎలాంటి సదుపాయాలు ఇస్తూ ఉన్నారు, ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, తర్వాత వారికి ఏం అవకాశాలు కల్పిస్తారు, ఏ విధంగా బోధన చేయడం జరుగుతుంది అని చెప్పి వారిని ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడం, తర్వాత పాఠశాల మానేయకుండా చూడడం కూడా వాళ్ళందరూ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎన్నో అవకాశాలు కల్పిస్తూ ఉంది ప్రభుత్వం. ఇప్పుడు పిల్లలకి యూనిఫామ్ ఇవ్వడము, పాఠ్యపుస్తకాలు ఇవ్వడము, తర్వాత మధ్యాహ్న భోజనం పథకం ఏర్పాటు చేయడము, తర్వాత రాగి జావా, ఇంకా ఇతరత్ర స్నాక్స్, టిఫిన్స్ కూడా పెట్టి వారికి వీటన్నిటి దృష్టిలో ఉంచుకొని మీరందరూ కూడా ఇంకా కూడా డ్రాప్అవుట్స్ కాకుండా చూడాలని చెప్పేసి మీకు అందరికీ చెప్తాము. గతంలో కొన్ని ప్రభుత్వాలు విద్యాపరంగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఒక్క టీచర్ రిక్రూట్మెంట్ కూడా చేయలేదు. ఒక్క కొత్త పాఠశాల గదిని కూడా నిర్మించలేదు గత 10 సంవత్సరాల్లో. తర్వాత ఎక్కడైనా ఉంటే కొన్ని చోట్ల సింగిల్ స్కూల్ టీచర్ ఉంటే కొన్ని తాండాలలో బడులు కూడా మూతపడడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 6,000 బడులు మొత్తం.
సో అదేవిధంగా పౌష్టిక ఆహారం, మధ్యాహ్న భోజనం, ఇవన్నీ సదుపాయాలు కలిగిస్తూ ఉన్నాం కాబట్టి, అదేవిధంగా మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి కూడా సో మంచి మంచి టీచర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నారు. అదేవిధంగా మంచి మంచి ప్రోగ్రామ్స్, FLN కానివ్వండి, అదర్ ప్రోగ్రామ్స్ కూడా, టీచింగ్ స్టాండర్డ్స్ కూడా ఇంప్రూవ్ చేసే విధంగా కూడా అన్ని ప్రోగ్రామ్స్ మనం ప్రభుత్వ స్కూళ్ళల్లో టేకప్ చేస్తూ ఉన్నాం కాబట్టి వాళ్ళందరినీ కూడా మనము మన దగ్గర ఎన్రోల్మెంట్ చేసుకోవాలని కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సో అది అంతా కూడా మంచి వేగవంతంగా మంచిగా జరుగుతూ ఉంది మన స్కూల్లో. సో ఇక్కడ బాధ్యత ఇక్కడ వచ్చిన పిల్లలందరినీ కూడా మంచిగా చదివి వాళ్ళందరూ కూడా మంచి ప్రయోజకులుగా తయారుదిద్ది చేయాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉంటుంది. సో ఇక్కడ వచ్చిన పిల్లలందరికీ కూడా మీరందరూ కూడా సో మీ టీచర్స్ కనిపించొద్దు అనేసి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే సో అందరు టీచర్స్, హెచ్ఎంస్, సో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రతి ఒక్కరు, అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా అందరినీ కూడా మనం ఇంటింటికి తిరిగి మరి సర్వే చేయమని చెప్పడం జరిగింది. ఇంటింటికి కూడా తిరిగి ఎవరెవరైతే అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఉన్నారో, సో ఎవరైతే స్కూల్కి వెళ్ళే ఏజ్లో బయట వేరే ఇతర కారణాల వల్ల బయట కనిపిస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా కంపల్సరీగా ప్రభుత్వ స్కూల్లో ఎన్రోల్మెంట్ చేసుకోమనేసి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మరి మన జిల్లా వ్యాప్తంగా కూడా సో ఎన్రోల్మెంట్ ప్రక్రియ అనేది, బడిబాట ప్రక్రియ అనేది కూడా చాలా వేగవంతంగా జరుగుతూ ఉంది. సో అదేవిధంగా ప్రభుత్వ కాలేజీల స్కూల్స్లలో ఏమేమైతే సదుపాయాలు కలిగిస్తామో అవన్నీ కూడా వాళ్ళకి వివరించి, సో ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి అక్కడ జాయిన్ చేసే కంటే కూడా ప్రభుత్వ స్కూల్లో ఉచిత యూనిఫామ్లు, ఉచిత టెక్స్ట్